సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ మిలారప్ప మహారాజ్ की జై. శ్రీ సచిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. గురుదేవ దత్త. అధ్యాయం 2. రేచకు చెప్తున్నాడు, మా గురువు గారి మిలారప్ప గారు జీవిత చరిత్రను ఇలా చెప్పడం ప్రారంభించాడు. రేచింగు వినిన దాన్ని చెబుతున్నాడు ఇక్కడ. నేను క్షుద్రాభ్యాసం అభ్యసించడంలో మా కుటుంబంలో వంశపారంగా వస్తున్న లక్షణమే అంటున్నాడు మిలారప్ప. క్షుద్ర విద్యలు ఉంది దీనికి, ఇది మా వంశపారంపర్యంగా కూడా వస్తుంది. ఎప్పటి నుంచి? 5 తరాలకు ముందు వాళ్ళ పూర్వీకులట ఏ మంత్రవేత్తకి లొంగని ఒక దెయ్యాన్ని వదిలించాడట. అంటే మంత్రంతలో అప్పట్లో ఉండేవి, వదిలించారట. ఆ దెయ్యం వదిలి పారిపోతూ మిలా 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 అరుచుకుంటూ పోయిందట. మిలా మిలా అంటే ఓ మనిషి దాన్ని తరిమేవా, ఓ మనిషి దాన్ని తరిమేవా అని అర్థం. మిలా అంటే ఆ భాషలో ఓ మనిషి అని అర్థం. ఆ తరం పుట్టాడు కాబట్టి వీళ్ళకి మిలా అని పేరు వచ్చేసింది, పేరు ముందర, అందుకని మిలారేప్ప. అప్పటి గ్రామస్తులందరూ కూడా వీళ్ళని మిలా మిలా అంటుండేవారట. ఇది ఎవరు చెప్తున్నాడు? మిలారప్ప గారు రేచుంగ్ గారు చెప్తున్నాడు, వాళ్ళ శిష్యులు చెప్తున్నాడు. మా వంశంలో పెట్టే ప్రతి వ్యక్తికి కూడా ఆ పేరు చివరన ఈ బిరుదు అలాగే ఉంది. ఈయన జన్మించిన మరుక్షణమే ఆ కుటుంబంలో ఆనందం వెలివిరిసింది. ఆ ఆనందంలో బాగా ముద్దుగా ఉండాడు కాబోలు. ఈయన్ని తోపగా అని పిలిచేవారట. ఆ పేరు అంటే ఆ టిబెట్ భాషలో అలాగే ఉంటాయి పేర్లు. తోపగా అంటే దాని అర్థం ఏంటంటే శ్రావ్యమైన కంఠం కలిగిన వాడు అని, అంటే బాగా పాడగలిగే సామర్థ్యం కలిగిన వాడట. ఒక్కొక్కరికి ఒక అర్థం ఉంటుంది కదా, కాబట్టి ఇక్కడ తోపగా అంటే మంచి కంఠం కలిగిన వాడు అని అర్థమట. అంత శ్రావ్యమైన కంఠం భగవంతుడు ప్రసాదించాడట. దాని మీద కుటుంబ పరిస్థితి ఎలా ఉండేది అంటే, వీరి తండ్రి చనిపోవడానికి ముందు వీళ్ళ తాత అనుకో, ఆయన ఏం చేస్తాడంటే బాగా డబ్బున్నవాళ్ళు, డబ్బు ఉండేప్పటికి వ్యసనం మొదలు జూదం మొదలుపెట్టాడు. ఎవరు? వీళ్ళ తాత అనుకోండి. ఆ జూదంలో ఒకసారి డబ్బు వస్తుంది, ఒకసారి పోతూ ఉంటుంది. ఒకసారి ఉన్నటువంటి మొత్తం పోయింది, ఆస్తులు పాస్తులు మొత్తం నాశనం అయిపోయింది. బువ్వ కూడా భుక్తి కావడం కష్టమైపోయింది. అప్పుడు ఇతడు ఏం చేశాడంటే, ఎవరు కూడా ముత్తాత, అంతకుముందు వడగండ్ల వాన వస్తుంది కదా మామూలుగా, వడగండ్ల వాన అంటే రాళ్ళు రాళ్ళుగా పడుతూ ఉంటాయి, పంటలంతా నాశనం అయిపోతాయి. ఆ వడగండ్ల వాన రాకుండా ఒక విద్య నేర్చుకున్నాడు. వడగండ్ల వస్తే సూచన చదువుకోండి, అది ఆ ఊర్లో మాత్రం పడదు, ఇంకెక్కడ పడుతుంది అనమాట. అటువంటివి నేర్చుకున్నాడు. ఇది ఆస్తి పోయింది కదా. తర్వాత చిన్న చిన్న బొమ్మలు తయారు చేసి దాన్ని అమ్మడం ప్రారంభించాడు. అయితే వీళ్ళ నాన్న రేపు ఎప్పుడన్నా అది కాకుండా ఉన్ని వ్యాపారం చేసి ఏ ఆస్తి అయితే పోయిందో ఆ ఆస్తి అంతా సంపాదించేశాడు. ఎవరు? మిలారప్ప నాన్న. సంపాదించిన తర్వాత ఎంతగా కోటి, అప్పట్లో కోటి అని చెప్తాను, పెద్ద భవంతి, అనేక మంది పనివాళ్ళు, వచ్చిపోయే అతిథులు, బాగా దర్జాగా రాజ కుటుంబంలాగా వెలిగిపోయారట. ఎవరు? మిలారప్ప నాన్నగారు. అది అంతకంతగా పెరిగిన తర్వాత డబ్బు ఉంటే వస్తారు కదా బంధువులంతా కూడా. ఆ తర్వాత ఇచ్చేపటికి అక్కడ పక్కన దూర ప్రాంతంలో ఉన్న బంధువులంతా కూడా వరుసకి వీళ్ళు తమ్ముడు అనుకున్నాం, అంటే వీడికి మిలారప్పకి ఒక బాబాయ్ అనుకున్నాం. ఆ బాబాయ్ పీరియడ్లో అయ్యో మేము నాశనం అయిపోయినాము, ఏదో మా అన్న బాగున్నాడు కదా అన్న అని ప్రాధాయపడతా మేము నష్టపోయాము, మాకు ఆశ్రయం ఇవ్వండి, ఆశ్రయం ఇవ్వండి, మాకు పని కల్పించండి, ఏదో మాకు వృత్తి గడుస్తుంది అని ప్రాధాయపడేటప్పటికి వీళ్ళ నాన్నకి కొంచెం దయార్థ హృదయం కదా, ఆ దయార్థ హృదయంతో వాళ్ళని చేరదీశాడు.
చిన్నగా వాడేసి.
ఇది వాళ్ళ పిన్ని బాబాయ్ వచ్చేటప్పటికి అయ్యా అన్నా కిన్నా అనేటప్పటికి సరేలేరా అని చెప్పేసి ఆదరించాడు. ఆదరించిన తర్వాత వీళ్ళకి చెల్లి, ఇది పుట్టిన తేదీ వచ్చి ఆగస్టు 25, 1052 AD సంవత్సరంలో ఈయన జన్మించాడు. ఆ తర్వాత ఈయన ఒక చెల్లాయి పుట్టింది. వీళ్ళకి ఒక చెల్లాయి అంటే ఆ చెల్లి పేరు ఏదో పేట అని పేరు పెట్టుకున్నారు. ఎంతో ఆనందంగా ఉంది, డబ్బు ఉంది, దశకం ఉంది, ఆనందం గడిచిపోతా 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 ఉంది. చుట్టుపక్కల వాళ్ళతో చాలా ఈర్ష్యపడేవాళ్ళు, వీళ్ళకి ఎంత ఇది ఉందనేసి. అంతే ఎంతో వీరికి గౌరవం, వంగి వంగి నమస్కారం పెట్టుండేవాడు. కొంతకాలానికి వీళ్ళకి 7 సంవత్సరాలు వచ్చింది. వస్తానే వీళ్ళ నాన్న జబ్బు పడ్డాడు. జబ్బు పడేటప్పటికి ఇంకా మరణావస్థ వచ్చేసింది, ఇంక చనిపోయే స్థితి వచ్చేసింది. ఇంకా ఈ ఆస్తి అంతా ఎవరు చూసుకుంటారు? పిల్లవాడు 7 సంవత్సరాలే, చిన్నపిల్లవాడు ఏం చేసుకుంటాడు? దీన్ని సంరక్షించే వాళ్ళు ఎవరు అని ఒక వీలునామా రాసి వాళ్ళు మేజర్ అయ్యేంత వరకు ఈ ఆస్తిని సంరక్షించాలనేసి ఆ పిన్ని బాబాలకు అప్పగిస్తాడు. దానికి సాక్షులుగా గ్రామ పెద్దలందరూ పెడతాడు. సరే, వాళ్ళు నమ్మలేకనే అంతే కదా, ఆ గ్రామ శ్రద్ధ పెట్టాడు. కానీ ఆయన అనుమానమే నిజమైంది. ఎవరైనా వాళ్ళ నాన్న అనుమానమే నిజమైంది.
నిజమైంది.
వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత అంతా దహన క్రియలు అన్నీ అయిపోయినాయి. వాళ్ళ చెప్పారు, ఎస్టేట్ అంతా ఆమె భార్య చూసుకోవాలి, ఆమెకి సలహాలు ఇవ్వాలంటే ఈ పిన్ని బాబాయ్ ఇవ్వాలి అని అక్కడ చెప్పేటప్పటికి ఈ పిన్ని బాబాయ్ ఏం చేశారంటే, అదేంటది ఆస్తి మేము చూసుకుంటాం, మాకెవరు సలహా అవసరం లేదు, మీరు వెళ్ళిపోండి అని ఆ మధ్యస్థం అని తరిమేశారు. మేము వీడి పోషణ అంతా మేము చూసుకుంటాం, వాడు చిన్నపిల్లలు కదా అని దబాయించి పడేశారు. వారు చెప్పిన మాటలు మొత్తం అభూత కల్పనలే, మాయ మాటలే. ఎట్లా చూశారంటే అసలు ఏ విధంగా పట్టించుకోలే వాళ్ళని. ఒక మూల కూర్చొని పెట్టారు. ఇంటి పని, వంట పని, తోట పని, పొలం పని అన్నీ పిల్లల దగ్గర చేయించారు. ఇంకా డబ్బు ఉండేవాడి రాజ్యం, నోరుండేవాడి రాజ్యం, డబ్బు కాదు నోరుండేవాడి రాజ్యం.
రాజ్యం. అవును. డబ్బు.
వీళ్ళు నోరుకు భయపడి ఆ ఊళ్ళో వాళ్ళంతా కూడా ఎవరు ముందుకు రాలే. ఇంకా వాళ్ళు తందన బాధపడుతున్నారు. ఇంతకు వాళ్ళు తందన పడితే కదా వాళ్ళకైనా కాఫీ నీళ్ళు ఇస్తాడా?
అవును. అవును.
అట్లా కట్టేటప్పటికి సరిగ్గా స్నానం చేసేసి ఇవ్వరు. స్నానం చేయమండి ఒళ్ళంతా చీము, గురుపులు, మురికి గుడ్డలు, మంచి గుడ్లు ఇస్తాయి కదా. ఇంక దగ్గర కూడా ఎవరు చారియకపోయారు. వాళ్ళు ఆస్తి అంతా కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు. ఈ అమ్మగారు నగలు, ఈ అమ్మగారు నగలు ఉంటాయి, అవి వాళ్ళు వేసుకుంటున్నారు. నీకెందుకు నగలు మూడు పోయి చచ్చిపోయిన వాడికే నువ్వు మూలపడి ఉండాలి.
హ్మ్. హ్మ్.
సరే, ఎట్లా ఉంటుంది పరిస్థితి?
హ్మ్.
7 సంవత్సరాల వరకు ఈ పిల్లలు దర్జాగా బతికారు. కాలు కింద పెట్టి నొప్పి తిరిగి కూడా బతికారు. అటువంటిది ఇన్ని బాధపడతా ఉంటే అటు ఆ పిల్లలు, అటు ఆ మిల్లరప తల్లి ఎంతగా క్షోభించుంటారు చూడండి. వాళ్ళేమో హోదాగా దర్జాగా తిరుగుతూ ఉన్నారు. ఇంత పరిస్థితి వచ్చేప్పటికి ఎవరు వీళ్ళకి ఊరికే అయ్యో పాప అంటున్నారే కానీ ఎవరు సహాయం ఎవరు చేస్తారు? వాడి నోటికి భయపడి సరే ఇంకా వాళ్ళ అన్న ఒక ఆయన ఉంటే ఏదో ఒకటి పంపిస్తావా వచ్చాడట. వీళ్ళు ఎలా పరిస్థితి ఎలా ఉందంటే అప్పుడు అనిపించిందట, ఈ సంపదలన్నీ కూడా శాశ్వతం కాదురా అని. ఇప్పుడు మంచు పడింది అనుకోండి, గడ్డి మీద మెలమెల మెరస్తూ ఉంటుంది, అది ఎంతసేపు ఉంటుంది?
సూర్యుడు పైకొచ్చేవాడు.
అది మన లౌకికమైన అన్నీ కూడా. ఇప్పుడు మనం అనుభవించేది కూడా అసలు గుర్తుపెట్టుకో, వదలమని చెప్పలే, అది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నాడు ఇక్కడ. ఏది అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కుటుంబం కావచ్చు, ధనం కావచ్చు, ధాన్యం కావచ్చు, ఏ సంపద అయినా కూడా అశాశ్వతము అని గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి? విర్రవీయబాకని అర్థం. ఒక మాట చెప్పాలంటే విర్రవీయబాకంటారైనా ఇది ఉందనేసి కాళ్ళ దగ్గర బాకండి, బండులు ఓడలు అవ్వచ్చు, ఓడలు బండులు అవ్వచ్చు అని సామెత ఒకటి ఉంది, అది నేర్చుకోవాలి ఇక్కడ మనం.
కాబట్టి ఒక్కొక్క సంఘటన ద్వారా మనం గ్రహించవలసింది ఏందో ఇక్కడ మనకి మానవ జీవితం ఇలాంటి మొదటి పాఠం నేర్పింది, అది నా మనసుకు దృఢంగా నాటుకునింది అని చెప్తున్నాడండి. అంటే మనకు జాగ్రత్త హెచ్చరిక చేస్తున్నాడు. మిడిసి మిడిసి పడబాకండి. ఆ డబ్బు విషయమే కాదు, నాకు బాగా సంగీతం వచ్చు, నేను బాగా పాడతాను మిడిసి పడబాక, నేను బాగా సత్సంగం చెప్తాడు నాకు చెప్పేవాడని నువ్వు గర్వపడబాక అని ఇక్కడ బోధ. అది నాటుకులేక ఉండేవాడు. ఏ నాటికైనా మా తాతగారులాగా నేను తప్పక సంపదలతో తులతూగాలని చెప్పేసి అనుకునేవాడు. చుట్టుపక్కల ఏం భయపడబాకనైనా, నువ్వు కూడా స్థితి పొందుతావు, మీ తాత కూడా అన్ని పోగొట్టుకున్నాడు, మళ్ళీ సంపాదించాడు మీ నాన్న, నువ్వు కూడా సంపాదించావు, నువ్వేం బాధపడబాక అని చుట్టుపక్కల ఓదార్స్తా కూర్చున్నారు. 8 సంవత్సరాల పాటు వాళ్ళ అమ్మ ఆడకూలి ఖాళీ నాళ వేసి ఎట్నో ఈ పిల్లవాడిని 15 సంవత్సరాల వరకు సాకారు. అంటే 7 సంవత్సరాలు ఎట్లా కష్టపడి సాగింది. ఇంక 15 అంటే కొంచెం మేజర్ అయినట్టే కదా. అయిన తర్వాత ఆమె ఏం చేసింది, ఆమె కొద్దిగా చిన్న పొలం ఉంది వాళ్ళ అమ్మగారికి ఇచ్చిన పసుపు కుంకానికి, దాన్ని కొద్దిగా వచ్చే పొలాల్లో దాన్ని అమ్మి ఒక విందు ఏర్పాటు చేసి అందరినీ ఆహ్వానించి, ఏది వీటి పిన్ని బాబాయిలు కూడా ఆహ్వానించిన తర్వాత వాళ్ళ అన్న ద్వారా ఇంక చెప్పించింది అనమాట. ఏమని, ఇప్పటి వరకు మీరు బాగా మా ఆస్తిని కాపాడారు కాబట్టి మా పిల్లవాడు మేజర్ అయ్యాడు కాబట్టి మా పిల్లవాడికి అప్పగించండి అని చెప్పేటప్పటికి విందు బాగా తిన్నారు ఎవరు అందరూ వచ్చి. అయిన తర్వాత వెంటనే ఈ విషయం చెప్పేటప్పటికి వీళ్ళు చిర్రలు కోపం వచ్చింది. ఏది పిన్ని బాబాయిలకి, వాళ్ళ ఇంట్లో ఒక క్షణం పడదట. ఏది వాళ్ళ ఇంట్లో పిన్ని బాబాయ్ వాళ్ళకి భార్య భర్తలకి క్షణం పడదు. ఈడ కొంచెం కలుసుకునేశారు. అది రాస్తున్నాడు ఇక్కడ తెలియజేస్తూ ఆ ఆస్తిని అప్పగించడం అది మా ఆస్తి, అది మా పొలాలు, అది మా నుంచి మీ ఇంటి అప్పు తీసుకున్నాడు, మేమే ఆడికిస్తాము, నువ్వు ఎంత విందు చేసినావే, నీకు ఎంత గర్వం, నీకు ఎంత డబ్బు ఉంది నీకు, ఇట్లా ఆమె తిట్టడం ప్రారంభించారు, కొట్టడం కూడా ప్రారంభించారు. ఇది అన్యాయం అని ఒకరు చెప్పలేకపోతున్నాడు. వాళ్ళ అన్న వచ్చి అడ్డుపడ్డాడు. అడ్డుపడ్డ వాళ్ళకి బలం ఉంది కదా, మంది మారు బలమా, దాన్ని తట్టుకోలేకపోయాడట. వెంటనే మూర్ఛపోయింది. ఈయన ఓదార్స్తారు ఈ పిల్లలంతా కూడా. చూడండి ఎంత కష్టం ఆలోచించండి ఇక్కడ. ఎంత ధనవంతులు, ఎంత హీనత దిగి చివరికి మేజరైన తర్వాత మా ఆస్తి మాకు ఇవ్వండిరా అంటే దుర్భాషలాడుతూ తనులు కొడుతూ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ. అయితే ఇంత అయిన తర్వాత ఇంకేం చేస్తారు వాళ్ళు, ఆసక్తులు అయిపోయారు. సరే మీ పిల్లవాడిని చదివిస్తామని ఒకరు, ఎవరిని ఈ మిలారేపని, ఇంకా అమ్మ కూతుర్ని ఏదో నేను తీసుకుపోతాను వాళ్ళ అన్న.
ఇలా వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు. అయిన తర్వాత ఆ కొద్ది వచ్చిన ఆస్తి ఆత్మాభిమానం, నేను మీ దగ్గర నేను ఉండను, నాకేదో కొద్దిగా ఉంది కదా పసుపు కుంకుమ ఉందా, దాంతో వచ్చినంత నేను పని చేసుకుంటూ నేను చేసుకుంటూ నేను బతకతా. అంటే ఆత్మాభిమానం అంటే మామూలుగా బాగా బతికి ఒక దగ్గర చేయి చాపాలంటే కష్టం కదా, అట్లా అనుకుంది. ఈయన ఇంకా చదువు పూర్తి కాలేదు కదా, ఎవడో చదివిస్తా ఉన్నాడు. ఆ చదివిన దానికి సరే దానికి అంగీకరించింది. ఎప్పటికైనా సరే ఆ మరపురాని ఆ రోజు గడిచిన తర్వాత కొద్ది కాలానికి ఏదో ఒక సాంప్రదాయం చెందిన గురువు దగ్గరికి చదువుకు వెళ్ళాడు. ఎప్పటికైనా సరే మరపురాని ఆ రోజు మర్చిపోతాం, ఆ రోజు అంత తీవ్రంగా వచ్చిన తర్వాత దాని నుంచి మనం బయటపడాలంటే చదువుకోవాలి. అందుకని ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎవరు? ఈ మిలారేప. ఈ పేట వీళ్ళు మాత్రం ఏదో కూలీనాలు చేసుకుంటూ భిక్ష పెట్టుకోకుండా వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వెంటనే అప్పట్లో బాల్య వివాహాలు ఉండేది. వీళ్ళు బాగా ధనవంతులు కదా, అప్పుడు ఒక జేసీ అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తామని మాట ఇచ్చారు. ఎవరికి? ఈ మిలారేపకి. ఈ ఆస్తి అంతా పోయింది. అయినా అప్పుడు కాస్త ధనం ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా వీళ్ళకి సహాయం చేసేవాళ్ళట. ఏది? ఆ జేసీ అమ్మాయి వాళ్ళ నాన్న అమ్మలు కూడా ఇంత బాగా బతికారు కదా అని అప్పుడప్పుడు కొద్దిగా ఏదో వాళ్ళకి సహాయం చేస్తూ ఉండేవాళ్ళట. ఆ అమ్మాయి కూడా వీళ్ళతో కలిసిమెలిసి ఉండేదట. అలా చేస్తుంటే వాళ్ళ అమ్మాయి నాయన కూడా పోవద్దని చెప్పలే. ఎందుకు వాళ్ళ దగ్గర పోతావు, వాళ్ళకి ఆస్తి పోయింది కదా, వాళ్ళకి నువ్వు స్నేహం చేస్తావు అని ఆ అబ్బాయి పెళ్లి చేస్తామన్నారు కదా, ఆ అమ్మాయిని వాళ్ళ తల్లిదండ్రులు కూడా అడ్డు చెప్పలే. తర్వాత చిరీలు కూడా చేసుకుంటుండేవారు. అలా ఇరుకైన బాటలోనే వాళ్ళ జీవితాలు సాగుతూనే ఉన్నాయి. మా దుర్భర జీవితానికి కారణభూతులైన వారి పట్ల నాలో ద్వేషం రగులుతూ ఉండేది. అది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉండేది. అంతే కదా, చిన్నప్పుడే గాయం తగిలితే పెద్దప్పుడు సరే అనుకోండి, చిన్నప్పుడు అలా కష్టం చేసిన తర్వాత పిల్లవాడి మనసు ఎలా ఉంటుంది? తిరిగిపోతే మనం చూస్తాం కదా, ఫ్యాక్షన్ సినిమాలు చూస్తూ ఉంటాం కదా, చిన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్న చంపేస్తారు, దాని అంటే గుర్తుపెట్టుకుంటాడు, వాడు పెద్ద అయిన తర్వాత పగ తీసుకుంటాడు కదా. నువ్వు సినిమా చూడు, నేను సినిమా చూస్తా. అట్లాగే చిన్నప్పుడు పడిన గాయం, గాయం కాదు మంచి అయినా కూడా సరే, చిన్నప్పుడు మంచి భావం ఏర్పడింది అనుకోండి, అలాగే పెరుగుతుంది. అలాగే ఒక దుష్టమైన సన్నివేశం చూశాడు అనుకోండి, అలాగే పెరుగుతుంది. అందుకనే చిన్నపిల్లలు మన ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉండాలో నేర్చుకోవాలి.
ఇదో నా పాఠం. ఎందుకంటే టక్కనగా పట్టేస్తారు. అందులో ఇప్పుడున్న జనరేషను చాలా సూక్ష్మంగా పట్టేస్తారు. కాబట్టి మనం జాగ్రత్తగా వహించవలే. ఇతడికి ఆ గాయం అంటే వాళ్ళ అమ్మను కొట్టింది, ఆస్తిని పెరికేసింది, పెరుక్కున్నది, దుర్భాషలాడింది, అవన్నీ గుర్తున్నప్పటికీ వాళ్ళు ఎట్లా సరే మనం పగ తీర్చుకోవాలి అనే ధ్యాస ఇతనిలో బయలుదేరింది. ఇది రెండవ అధ్యాయం పరిసమాప్తం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ మిలారప్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.